harekrishna. భగవద్గీత 9వ అధ్యాయం 14వ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా పలుకుచున్నారు. సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. భావం: మహాత్ములు ఎల్లప్పుడూ నా మహిమలను కీర్తించుచు దృఢ నిశ్చయముతో ప్రయత్నించుచు నా ముందు నమస్కరించుచు నన్ను నిత్యము భక్తితో పూజింతురు. ఈ శ్లోకంలో మహాత్ముల అలవాట్లు ఇంకా వారి గుణములను వివరించబడుతున్నది. భక్తులు కానిదే మహాత్ములు కాలేరు. మహాత్ములైన వారు ఎల్లప్పుడూ దేవాదిదేవుడైన కృష్ణ భగవానుని మహిమలను కీర్తించుటలో లగ్నమై ఉంటారు. అంటే భక్తులు దేవాదిదేవుని పవిత్ర నామమును కీర్తిస్తూ ఉంటారు. అలాగే భగవంతుని నిత్య రూపమును, దివ్య గుణములను, దివ్య లీలలను, భగవంతుని వైభవములను కీర్తిస్తూ ఉంటారు. మనం శ్రీమద్భాగవతంలో చూసినట్లయితే దేవతలను గాని మానవులని గాని కాకుండా విష్ణువుని గురించి వినడం, కీర్తించడం, స్మరించడం ఇలాగా ఏదైనా ఒక పద్ధతితో సేవ చేస్తూ చివరికి ఆ దేవదేవుని సాంగత్యమును పొందవలెనని దృఢ నిశ్చయముతో ఉంటారు. ఈ విధంగా ఉండటానికి భక్తులు మనస, వాచ, కర్మన కృష్ణుని సేవలోనే ఉంటారు. ఇటువంటి సేవలలో ముఖ్యమైన ఉదాహరణ ఏకాదశి వంటి వ్రతములను పాటిస్తూ ఉపవాసము చేయడం లాంటివి. మనం భక్తిలో ముందుకు వెళ్ళడానికి మన ఆచార్యులు ఈ విధమైన పద్ధతులను నియమించారు. ఇలాంటి భక్తియుత సేవలు చేయడానికి చాలా సులభముగా, ఆనందముగా, సుఖముగా ఉంటాయి. ఎంతో కష్టమైన నిష్ఠగా ఉంటూ తపస్సు లాంటివి చేయవలసిన అవసరం లేదు. అనుభవమున్న ఆధ్యాత్మిక ఆచార్యుల ఆదేశాలను అనుసరిస్తూ వారు చెప్పినట్లుగా భగవంతునికి సేవ చేస్తూ భక్తియుత సేవతో కూడిన జీవితమును గడపవచ్చును. ఈ విధముగా ఎవరైనా మహాత్ములు కావవచ్చును. భక్తులు భగవంతుని నిత్య రూపమును, దివ్య గుణములను, దివ్య లీలలను, భగవంతుని వైభవములను కీర్తించడానికి భగవంతుడే తన గురించి ఈ భగవద్గీతలో తెలిపి ఉన్నారు. తరువాత 9వ అధ్యాయం 16వ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా తెలిపినట్లు, అహం క్రతురహం యజ్ఞః స్వదాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం. కాని నేనే క్రతువును, నేనే యజ్ఞమును, పూర్వులకు సమర్పించే ఆహుతి, ఔషధములు, దివ్యమంత్ర జపమును నేనే అయి ఉన్నాను. ఆజ్యము, అగ్ని, హుతము కూడా నేనే అయి ఉన్నాను అని శ్రీకృష్ణ భగవానుడు పలికెను. అంటే ఇక్కడ మనకి అర్థమవుతున్న విషయం ఏమిటంటే, కృష్ణ భగవానుని భక్తియుత సేవలో ఉన్నవారు వేదములలో తెలుపబడిన సమస్త యజ్ఞములను నిర్వహించిన వారిగానే భావించవలెను. అలాగే భగవద్గీత 9వ అధ్యాయం 17వ శ్లోకంలో భగవంతుడు ఈ విధంగా పలుకుతున్నారు. పితాహమస్య జగతో మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రమోంకారా రుక్సామాయజురేవచ. భావం: నేను ఈ జగత్తునకు తండ్రిని, తల్లిని, పోషకుడను, పితామహుడు అయి ఉన్నాను. జ్ఞాన లక్ష్యమును పవిత్రం చేయువాడును, ఓంకారమును కూడా నేనే. ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదములు కూడా నేనే. ఈ శ్లోకంలో ధాత అంటే సృష్టికర్త అని అర్థం. ఇంకా మనమందరం కూడా భగవంతుని యొక్క అంశలే. వేదములన్నీ కృష్ణుణ్ణే ఉద్దేశించుచున్నాయి. వేదాల మంత్రములలో ఉన్న ఓంకారము, ప్రణవము కూడా శ్రీకృష్ణుడే. అదేవిధంగా 4 వేదములు అయిన ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం మరియు అధర్వణ వేదములు కూడా భగవంతుడు దేవాదిదేవుడు అయిన కృష్ణుడే అయి ఉన్నాడు. harekrishna.